ప్రజలకు మరింత మెరుగైన నాణ్యమైన వైద్య సేవలు అందించాలనే ధ్యేయంతో ఈ నెల 23వ తేదీ ఆదివారం నుండి కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో 65 సంవత్సరాలు పైబడిన వృద్ధులకు ప్రత్యేక OP సదుపాయం అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని జీజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి తెలిపారు. కాకినాడ జీజీహెచ్ సూపరింటెండెంట్ ఛాంబర్లో ఆమె మీడియాతో మాట్లాడుతూ కాకినాడ జీజీహెచ్లో ఇక నుండి ప్రతి ఆదివారం 65 సంవత్సరాలు దాటిన వృద్ధుల కోసం 4వ నెంబర్ ఓపీలో జీజీహెచ్ రిటైర్డ్ ప్రొఫెసర్లు, జీజీహెచ్ వైద్యులు అందరూ కలిసి మెడికల్ విభాగంలో వైద్య సేవలు అందించడం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రతి ఆదివారం వృద్ధుల కోసం రాష్ట్రంలోనే ప్రప్రథమంగా కాకినాడ జీజీహెచ్లో ఈ నెల 23 నుంచి ప్రారంభించడం జరుగుతుందన్నారు. కాకినాడ జీజీహెచ్లో పనిచేసి రిటైర్ అయిన ప్రొఫెసర్లు doctor MBR Sharma, doctor CSS Sharma, doctor SV Ramanamurthy, doctor KSR స్వామీలతో పాటు ప్రస్తుతం ఆసుపత్రిలో విధులు నిర్వహిస్తున్న వైద్యులతో కలిసి వైద్య సేవలు అందించడం జరుగుతుందని తెలిపారు. వైద్య సేవల కోసం వచ్చే వృద్ధులు తప్పనిసరిగా ఆధార్తో అనుసంధానమైన ఆధార్ కార్డు, సెల్ ఫోన్ కూడా తెచ్చుకోవాలని సూచించారు. వీటి ద్వారా వృద్ధులకు సంబంధించిన ఆబా ఐడి రూపొందించడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని వృద్ధులు అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు.
నమస్కారం. నేను doctor S Lavanya Kumari, superintendent, government general hospital, Kakinada. మనం గవర్నమెంట్ జనరల్ ఆసుపత్రి నందు రోజు కూడా 2500 నుంచి 3500 వరకు ఓపీకి ప్రతినిత్యం వస్తున్నారు పేషెంట్స్. కానీ ఈ క్రమంలో మేము గమనించింది ఏంటి అంటే, వృద్ధులకు ప్రత్యేక సదుపాయాలు కల్పించాలని, మరియు ఈ తరంలో, ఈ బిజీగా ఉన్న ఈ తరంలో వృద్ధులను ఎవరో ఒకరు ఆసుపత్రికి తీసుకొని రావాల్సి ఉంటుంది. ఈ ఆసుపత్రికి తీసుకురావడానికి యువతరానికి వారి ఆఫీసులు కానీ పిల్లల స్కూల్స్ వలన కానీ వాళ్ళని తీసుకురావడానికి కూడా కొన్ని ఇబ్బందులు మేము గమనిస్తున్నాము. సో ఈ ఇబ్బందులను అధిగమించడానికి అండ్ మా గౌరవభావంతో మేము వృద్ధులకి చిన్నది మా వంతుగా కృషి సాయం చేయాలి, లేదు వారికి సెపరేట్గా OP పెట్టించాలి అని చెప్పేసి తలచి ప్రతి ఆదివారం కూడా మోర్ దెన్ 65 ఇయర్స్ అంటే 65 సంవత్సరంలో పైబడిన వృద్ధులకు సెపరేట్గా కూడా OP conduct చేయాలని చెప్పేసి నిశ్చయించడం అయింది. దీనికి వెంటనే మన గౌరవ కలెక్టర్ గారు షణ్మోహన్ గారు కూడా వెంటనే ఆమోదం తెలిపారు. సో దీనిలో ఏంటి అంటే మన డాక్టర్లు 4వ నెంబర్ ఓపీలో వారి సర్వీసెస్ అందిస్తారు. దీనిలో విశ్రాంత ప్రొఫెసర్లు అంటే మన దగ్గర గవర్నమెంట్ జనరల్ ఆసుపత్రిలో జనరల్ మెడిసిన్లో ఆల్రెడీ పనిచేసి రిటైర్ అయిన విశ్రాంత ప్రొఫెసర్లు, డాక్టర్లు కూడా సేవలు అందించడానికి వారు వెంటనే ఆమోదం తెలిపారు.
ఎందుకంటే ఇది ఏమి తెలుపుతుంది అంటే డాక్టర్లు ఎప్పుడూ కూడా ప్రజల సంరక్షణ సేవ చేయడానికి ముందుంటారు అని చెప్పేసి వారందరికీ, విశ్రాంత ప్రొఫెసర్లందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అండ్ దీనిలో డాక్టర్ ఎంబీఆర్ శర్మ గారు, డాక్టర్ సిఎస్ఎస్ శర్మ గారు, డాక్టర్ కేవీఆర్ స్వామి గారు అండ్ డాక్టర్ బిఎస్వి రమణమూర్తి గారు, వీరందరూ కూడా వారానికి ఒకరు వచ్చి వారి సర్వీసెస్ అందిస్తారు. సో 65 సంవత్సరములు పైబడిన వృద్ధులందరూ కూడా వారి ఆధార్ కార్డు మరియు ఆధార్ ఎనేబుల్డ్ మొబైల్ నెంబరు కూడా తెచ్చుకుంటే కనుక వారికి ఆభా ఐడి క్రియేట్ చేయడం చాలా సులువు అవుతుంది. ఆభా ఐడి ఎందుకు క్రియేట్ చేయాలి అంటే కనుక, ఆభా ఐడి ఉంటే మన రికార్డు ఒకవేళ ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు మనం మర్చిపోయినా కూడా మన హిస్టరీ, కేస్ హిస్టరీ అంతా కూడా ఏ డాక్టర్ అన్నా కూడా తెలుసుకుంటానికి వీలవుతుంది. సో వారికి అదే రోజు 4వ నెంబర్లో పరీక్షలు చేసి, డాక్టర్లు పరీక్ష చేసి మరియు వారికి రక్త పరీక్షలు కూడా, అంటే ఆ రోజు అయిపోయాయి బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ అన్నీ కూడా ఆ రోజే చేసి ఆ రోజే రిపోర్ట్స్ ఇచ్చేస్తాము. మరియు మందులు కూడా మనం కౌంటర్లో మందులు కూడా ఇచ్చి వారిని ఇంటికి పంపిస్తాం. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. 65 సంవత్సరాల వృద్ధులకి సులభతరంగా ఉంటుంది. వారికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా మేము చేస్తున్నాము. రేపు 23వ తారీఖు నుంచి, నవంబర్ 23వ తారీఖు నుంచి కూడా దీన్ని మొదలు పెట్టడానికి మేము సంకల్పించాం. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకొని వృద్ధుల ఆరోగ్యం బాగుపరుచుకోవాలని చెప్పేసి గవర్నమెంట్ జనరల్ ఆసుపత్రి తరపున సూపరింటెండెంట్గా నేను కోరుతున్నాను.